ఓం నమః శివాయ. అద్భుతమైన కార్తీక పురాణ పారాయణం ఆరవ రోజుకి స్వాగతం. ఈరోజు పదకొండు పన్నెండు అధ్యాయాలలో వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక మాస దీపారాధన మరియు పురాణ శ్రవణ ఫలాన్ని గురించి వివరిస్తారు. పదకొండవ అధ్యాయంలో కళింగ దేశానికి చెందిన మందరుడు అనే పాపాత్ముడైన బ్రాహ్మణుడి భార్య సుశీల తన పాతివ్రత్యం ధర్మం, కార్తీక మాస దీపారాధన మరియు పురాణ శ్రవణ పుణ్యం ద్వారా మరణానంతరం విమానంలో వైకుంఠానికి వెళ్తుంది. మార్గమధ్యంలో నరకంలో బాధపడుతున్న తన భర్తను చూసి తన పుణ్యంలో కొంత దారపోయాలని విష్ణుదూతలను వేడుకుంటుంది. తన దీపారాధన వత్తి, ప్రమిద, పురాణ శ్రవణ ఫలాన్ని దారపోయడం ద్వారా నలుగురు పాపాత్ములు మందరుడు, ధన ఆశతో హితుణ్ణి చంపిన విప్రుడు, వ్యాఘ్రము, ద్వాదశి నాడు అధర్మాలు చేసిన బ్రాహ్మణుడు నరకం నుండి విముక్తులై మోక్షం పొందుతారు. పన్నెండవ అధ్యాయం ధర్మవీరోపాఖ్యానంలో వశిష్ఠుడు ద్వాదశి దానాల మహత్వాన్ని, ముఖ్యంగా అన్నదాన గొప్పతనాన్ని వివరిస్తారు. ఇది ధర్మం, సత్యం, భక్తితో కూడిన జీవితం యొక్క గొప్పతనాన్ని తెలుపుతుంది. ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో దీపారాధన, పురాణ శ్రవణం మరియు దాన ధర్మాలు ఆచరించి మోక్షాన్ని పొందాలని ఈ కథలు నిరూపిస్తున్నాయి. సర్వ పాపాలు తొలగి మోక్షం పొందడానికి ఈ కథలను వినడం, ఇతరులకు చెప్పడం శ్రేయస్కరం. ఈ మహత్తర పుణ్య ఫలాన్ని పొందడానికి ఈ కార్తీక మాసం రోజు భక్తితో శ్రీమన్నారాయణుడిని పూజించండి. కార్తీక పురాణ పారాయణ ఆరవ రోజు సమాప్తం. ఓం నమో నారాయణాయ.